నరసరావుపేట మండలంలోని కాకాణి గ్రామంలో ఎంఐ ట్యాంక్ చేపల చెరువు వేలంపాట గ్రామ సచివాలయం ప్రాంగణంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఆర్డీఓ మదులత ఆధ్వర్యంలో చేపట్టగా తహసీల్దార్ ఎంపీడీవో ఇతర అధికారులు గ్రామ పెద్దలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆర్డీఓ మదులత మాట్లాడుతూ గ్రామం నుండి ఇద్దరు వ్యక్తులు వేలంపాటలో పాల్గొన్నారని పేర్కొన్నారు వీరిలో చుండి కొండలరావు ముండ్లమూరి కోటేశ్వరరావు పోటీ పడగా గవర్నమెంట్ పాటను ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందలుగా నిర్ణయించారు చివరికి ముండ్లమూరి కోటేశ్వరరావు లక్షల మొత్తానికి పన్నెండు పార్ట్ను గెలుచుకున్నారని తెలిపారు మొదలత నేను రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నర్సరావుపేట సో ఈ రోజు మనకు నర్సరావుపేట మండలం కాకాని విలేజ్ లో ఉన్న ఈ ట్యాంక్ కి సంబంధించి ఫిషింగ్ కల్చర్ కి సంబంధించి ఆక్షన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది సో దీనికి సంబంధించి మనం ఆక్షన్ నోటీస్ ముప్పై తారీఖు ఇచ్చాము సో ఇక్కడ మనకు గ్రామ పంచాయతీలో సచివాలయం బిల్డింగ్ లో మనం ఈ ఆక్షన్ అనేది కండక్ట్ చేశాము ఈ ఆక్షన్ లో ముఖ్యంగా ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది చుండి కొండలరావు గారు అండ్ ముండ్లమూరి కోటేశ్వరరావు గారు మనకు ఆఫ్సెట్ ప్రైస్ గవర్నమెంట్ తరఫున తీసుకొని ఫైవ్ ల్యాక్స్ థర్టీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా ఇది ఫిక్స్ చేయడం జరిగింది సో దానికి సంబంధించి వేలంపాట నిర్వహించగా పన్నెండవ పాటలో ఉండ్లమూరి కోటేశ్వరరావు గారు పది లక్షల పదివేల రూపాయలకి ఈ ఆప్షన్ అనేది దక్కించుకున్నారు సో ఈ ఆప్షన్లో ఎవరైతే ఈ లో పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారో వాళ్ళు వన్ వీక్లో ఇదంతా కూడా గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం జరుగుతుంది ఒకవేళ నిర్ణీత సమయంలో కట్టకపోతే సెకండ్ హైయెస్ట్ బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ వేలం అనేది దక్కడం జరుగుతుంది సో ఇది వచ్చేసి మనం ముఖ్యంగా ఎందుకు ఆర్డీఓ కండక్ట్ అంటే కోర్టు జడ్జ్మెంట్ ద్వారా ఆర్డీఓ కండక్ట్ చేయమని చెప్పారు కాబట్టి ఈ ఆప్షన్ అనేది కండక్ట్ చేశాము అండ్ వేలం పాట ఎటువంటి గొడవలు లేకుండా సజావుగా కండక్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ